ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మరి అందరికీ వందనములు, శుభములతో ఈరోజు మరి నజరేతు రావడం జరిగింది. మరి నజరేతులోని మరియమ్మ గారి గృహము దగ్గర మరి మా మరియమ్మ గారికి ఎక్కడైతే దూత ప్రత్యక్షమై మరి దయాప్రాప్తురాలా, నీ గర్భమందు రక్షకుడు పుట్టబోతున్నాడు, నువ్వు పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటావని ఎక్కడైతే దూత ప్రత్యక్షమై చెప్పిందో ఆ స్థలములో గొప్ప దేవాలయమును నిర్మాణం చేశారు. చూడండి ప్రియులారా, అది మీకోసం. మీ చరిత్రనంతా మీరు చూసి దైవ ఆశీర్వాదములు పొందండి. ఇదిగోండి. క్రిస్మస్ సందర్భంగా ఇదిగో ఇక్కడ సెట్టింగ్ వేశారు. చూడండి, గొర్రెల కాపరులు, మరి పశువుల పాక, మరియమ్మ, ఇదిగో శిశువు. ఇదిగో మరియమ్మ, ఇదిగో ముగ్గురు జ్ఞానులు, సాంబ్రాణి బోళము, మరి బంగారము, సాంబ్రాణి బోళమును మరి యేసు ప్రభు దగ్గరికి వచ్చి మరి అర్పించారు కదా జ్ఞానులు, తూర్పు దేశపు జ్ఞానులు. ఇదిగో ఆ సెట్టింగ్ను వేశారు. తమ పెట్టెలు విప్పి మరి ప్రభువుకు కానుకలుగా అర్పించారు కదా, ఆ సెట్టింగ్ ఇక్కడ మనం చూస్తున్నాం ప్రియులారా.